పెద్దపల్లి పట్టణంలోని IT ground వద్ద ఏక్తా దివస్ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో టూకే రన్ను జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కోయా శ్రీహర్ష, డీసీపీ కరుణాకర్ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని జాతీయ ఐక్యతను పెంపొందించే లక్ష్యంతో ఈ ఏక్తా దివస్ టూకే రన్ ప్రారంభించడం జరిగిందని వారు తెలిపారు.
సారీ, కొంత డిలే అయింది. ఈరోజు ఏక్తా దివస్ అంటే మనం it's celebration of his birthday అనమాట. సో ఆ ఈ రన్ ద్వారా స్పిరిట్ ఆఫ్ యూనిటీ నా five six hundred five sixty six hundred ప్రావిన్సెస్ని join చేయటం, ఇంకా ఆ entire work done by Sardar పటేల్ని remember చేసుకుంటూ ఈ- ఈ రన్ ద్వారా ఆ స్పిరిట్ మళ్ళొకసారి సెల్యూట్ చేస్తూ we reaffirm our belief that we're committed to this idea of unity అనే దాన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటూ ఆ, చేద్దాం అనేది ఈ రన్ పర్పస్. సో దీనికి ముందుకు వచ్చి పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ కూడా.